వెనకకు రండి అమ్మ,
మాట ఇచ్చినా కానీ తొమ్మిది గంటలకు వస్తే ఇప్పుడు సీఎం
కొద్దిగా వెనకకు రండి.
నేను ఎల్లుండి ఢిల్లీకి పోతాను. మీకు ఇస్తే ఢిల్లీలో సీఎం ఖాళీగా ఉంటారు కదా, ఆడ మాట్లాడతారు. ఇద్దరం కలిసి ఉంటాం ఆడ.
సార్ మేము కోరేది ఒకటే సార్. సార్ మీరు గతంలో సీఎం లెటర్ రాయిస్తానని మా ధర్నా కాడికి వచ్చి మాట ఇచ్చారు సార్. రాష్ట్రంలో మా అందరికీ నమ్మకం ఉంది, మా వెంకటరెడ్డి సార్ చేస్తాడు, ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తాడని చెప్పినాం సార్ మేము. మాకు ఒకటే సార్
ఏదేమైనా ఈ మొత్తం డ్రాఫ్టింగ్ చేసి ఆ లెటర్ మీరు సీఎం నువ్వు పెట్టరాదా?
సార్
నీకు పిఎస్ జాయింట్ కలెక్టర్, నువ్వు ఎండిఓ, నేను డ్రాఫ్ట్ చేసి ఇదంతా చేసుకుంటా. ఇలా ఈ రెండు నెంబర్లు తీసుకు రెండు నెంబర్లు తీసుకుని వాళ్ళతో టచ్లో ఉండి డ్రాఫ్టింగ్ చూపించాక నేను అమెరికాలో నా పీడిఎఫ్ పెడితే ఈమెయిల్ చేసి డౌన్లోడ్ చేసి సీఎంకి ఇస్తే, ఆ సీఎం సెక్రటరీ నుండి చీఫ్ సెక్రటరీ కూడా ఎమ్మడే ఉంది. అందరం కలిసి ఉంటాం కాబట్టి లంచ్ చేసినప్పుడు డిన్నర్ చేసినా ఆయనకి ఇస్తాను. అది ఏర్పాటు చేయి.
సార్ రాష్ట్రం మొత్తం చెప్పుకుంటాం సార్.
సరే.
మాసంలో సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులు నెల రోజుల పాటు చేసిన సమ్మెకు గౌరవ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి మంత్రివర్యులు అప్పుడు నల్గొండ కలెక్టరేట్ ముందు చేసిన దీక్షకు మద్దతు తెలిపి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి సీఎం దృష్టికి తీసుకెళ్తా అని చెప్పినారు. దానిలో భాగంగా ఈ రోజు మంత్రి గారికి సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరం కలిసి ఒక లేఖ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ ద్వారా సమ తెలియజేయాలని కోరడం జరిగింది. దానికి వారు వెంటనే స్పందిస్తూ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, మీ సమస్యలు పరిష్కరించేంత వరకు కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినారు. కాబట్టి సార్కు మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.